హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి మార్చి 19, 2025. ఇవాళ బుధవారం. 1,41,000 బస్తాలు వచ్చినాయండి యార్డుకి. బయట ఇంకో 10,000 ఈజీగా ఉంటాయి, 1,50,000 ఉంటాయి. స్టాకులు ఉన్నాయండి కొద్దిగా ఏదైనా కానీ. ఇవాళ సేల్స్ స్పీడ్గా లేదు. మళ్ళీ నిన్న స్పీడ్గా ఉంది, ఇవాళ సేల్స్ బాగా డల్గా ఉంది. రేట్లు అయ్యే అనిపించింది, కొన్ని ఏమో రేట్లు తక్కువ అనిపించింది. ఆ రకాలు ఏందనేది చెబుతాను. చివరి దాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. రిక్వెస్ట్, ఏ రోజు మార్కెట్ ఆ రోజే చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం దేవనూరు డీలక్స్ అండి, కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే క్వాలిటీలు పెద్దగా రావట్లేదండి. నేను ముందే చెప్పాను, క్వాలిటీలో వీక్ ఉంది. ఏదైనా కానీ 8,000 నుంచి 10,000 లోపు మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, లైట్ చల్లదనాలు, బెస్ట్ చల్లదనాలు 8,000 నుంచి 10,000 మీడియాలు కానీ ఏదైనా కానీ కొద్దిగా medium best Thums Up colour ఉంటే 11,000 దాకా ఇస్తున్నారు. బెస్ట్ 12,000 ఉన్న దాంట్లో బెస్ట్ ప్లస్ అయితే 12,500 అండి. 1081లు నాకేం పెద్దగా కనపడలేదండి ఈరోజు. ఇంకా 273 ఒరిజినల్ 273 డీలక్స్ చూశాను, 12,500 అండి. నాకేం పెద్ద 273 కుబేరాలు ఏడ కనపట్లేదండి. అడుగుతున్నారు కానీ లేవు మార్కెట్లో ఎక్కడ. ఆ తర్వాత నంబర్ 5 కౌంటర్ సేల్ పనికొచ్చే రకాలు నాకు కనపడలే ఇవాళ. నంబర్ 5లో కొద్దిగా చల్లదనాలండి, సేల్ లేదు. మళ్ళీ చెబుతున్నాను, నంబర్ 5లో చల్లదనాలు అవట్లా. ఏదైనా ఆరుదలు ఉంటే మీడియాలు 9,500 నుంచి 10,000 లోపు, మీడియం బెస్ట్లు 11,000 అండి. నేను చూసింది ఈ రకాలే. బెస్ట్ చూశాను, బాగుంది, 12,500, సైజ్ తక్కువైనా అదొక్కటే చూశాను. ఇక దానిపైన కౌంటర్ సేల్ పనికి వచ్చే రకాలు నాకేం కనపడలే. 13,000 కానీ 14,000 కానీ 14,500 కానీ ఎక్కడా కనపడలేదండి మార్కెట్లో. ఎక్కడైనా ఉంటే ఉండొచ్చేమన్నా మార్కెట్లో, నాకైతే కనపడలే, ఉన్నది చెబుతున్నా. కౌంటర్ సేల్కి పనికొస్తే 14,000 ఈజీగా ఇస్తారండి, మళ్ళీ చెబుతున్నా. ఇక 341 అండి, భద్రాచలం C4 341 sales ఉంది. చలదనాలు, ఈ మచ్చకాయలు తెలపరి తిరిగిపోతున్నాయి, కొద్దిగా సైజులు ఉంటున్నాయి కానీ 11,000 12,500 ఈ మధ్యలో, 11,500 సారీ 11,000 11,500 ఇస్తున్నారు. బెస్ట్ ఉంటే 12,000 12,500 అండి ఎక్కువ శాతం మార్కెట్లో. ఇంకా deluxe pure Thums Up colour, రుద్రాక్ష కలరు, సూపర్ డీలక్స్ ఉంటే 13,000 వేస్తున్నారు, పక్కా రిపోర్ట్. ఇంకా దేశవాళీ 341 వస్తే మీడియాలు 9,000 నుంచి 10,000 లోపు అడుగుతున్నారు. మీడియం బెస్ట్లు అయితే 11,000 11,500 ఎక్కువ చూశానండి. 12,000 కూడా పడుతున్నాయి, కొద్ది సైజు బాగుండి నిండు రంగు ఉంటే మీడియం బెస్ట్లో మంచి రకాలు. ఇంకా బెస్ట్లే ఉన్నాయండి మార్కెట్లో 12,500 నుంచి 13,000, డీలక్స్ 13,500 అండి. కానీ ఎక్కడన్నా సూపర్ డీలక్స్ ఉంటే 14,000 14,200 సుపీరియర్ క్వాలిటీ జరిగినాయండి మార్కెట్లో. 341 ఒరిజినల్ దేశవాళీ అయితేనే, భద్రాచలం ఆ రేట్లు లేవు. తర్వాత మీకు 5531 సింజెంటా బ్యాడిగి బళ్ళారి 8,000 8,500 అండి. క్వాలిటీలు బాగా వీక్ అయ్యి వస్తున్నాయి కానీ తక్కువ ఈసారి, అంత క్వాలిటీలు అన్నీ కలర్ తిరిగిపోయినాయి, సైజు తగ్గినాయి. మీడియం బెస్ట్లు, మీడియాలు మీడియం బెస్ట్లు అనుకోండి. మన దేశవాళీ అయితేనే కొద్ది పర్లేదు, బాగానే ఉంటున్నాయండి. 10,000 నుంచి 10,500 దాకా చలదనాలు, సైజులు ఉంటాయి, బాగా రంగులు ఉంటాయి, పండు తగులుతాయి.
డీలక్స్ 6,000 ఉంది కానీ పండు తగులుతుంది, 11,000 వేశారు. బెస్ట్ 11,500 చూశాను, కానీ టాప్ క్వాలిటీ ఉంటే 12,000 ఈజీగా వేస్తారండి. 5531 సింజెంటా బ్యాడీలో టాప్ క్వాలిటీ 12,000 ఈజీగా వేస్తారు, క్వాలిటీ ఉంటే టాప్ క్వాలిటీ. ఇక 5531 సింజెంటా సరే అయిపోయింది. ఇక 355 బ్యాడీ, 355 బ్యాడీ అండి. మీడియాలు 8,000, 8,500, 9,000 దాకా ఉందండి. మీడియం బెస్ట్ అయితే 10,000, 10,500 నుంచి 11,000 అండి. రంగులు ఉంటాయి, కొద్ది కుడడంగా ఆరుదలు కూడా ఉంటాయి. బెస్ట్ చల్లదనాలు తొడియాలు తీయడానికి 11,000, 11,500 నుంచి లైట్ చల్లదనం మనకు ప్యాకింగ్ కాదు, ఏసీ కండిషన్ లాగా ఉంటే 12,000 దాకా ఇచ్చారు. డీలక్స్ చూశానండి, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. పౌడర్ మిల్లు అయితేనే 13,000 ఇచ్చారు. క్వాలిటీ సూపర్గా ఉందండి. 355 బ్యాడీ ఎక్సలెంట్ క్వాలిటీ 13,000 చూశాను నేను. ఇంకా ఆరుమూరు విషయానికి వస్తే ఈ గణేష్ ఆరుమూరులు ఉన్నాయి, తర్వాత నాందారి ఆరుమూరులు ఉన్నాయి. 9,000, 9,500, 10,000 లోపు వేస్తున్నారండి. అదే మన ఆరుమూరు అయితే పిక్కలు ఉన్నాయి, పండు తగులుతున్నాయి, మీడియాలు ఉన్నాయి. 8,500 నుంచి 9,000. మీడియం బెస్ట్ రకాలు 9,500 మార్కెట్లో ఎక్కువ ఇవే ఉన్నాయి. బెస్ట్లు 10,000 ఇవే కనబడుతున్నాయి. డీలక్స్, సూపర్ డీలక్స్ ఉంటే 10,200, 10,300 నుంచి 10,500 ఎక్కడైనా ఒకట ఆర్మూర్ సూపీరియర్ క్వాలిటీ ఉంటే వేస్తూనే ఉన్నారు. బాగా తక్కువ అసలు ఆ రకాలు మార్కెట్లో. రోమి 26 పిక్కలు, మీడియాలు, చల్లదనాలు 9,000 నుంచి 10,000 లోపండి. మీడియం బెస్ట్ రకాలు ఉంటే 11,000, బెస్ట్ 11,500 నుంచి డీలక్స్ 12,000 రోమి 26. షార్క్ 1 పళ్ళు తగులుతున్నాయి, మీడియాలు 9,000, 9,500 చూశానండి. బెస్ట్ లైట్ చల్లదనం ఉంది 10,000, 10,500. డీలక్స్ 11,000 చూశాను. 11,000 పైన షార్క్ 1 నేను ఎక్కడ చూడలేదండి, ఉన్నది చెబుతున్నా, చూడలే, ఎక్కడ చూడలేదు క్వాలిటీ. క్లాసిక్ విషయానికి వస్తే చల్లదనాలు క్లాసిక్లు ఎవరు కొనట్లా. ఆరుదలు ఉంటే 9,000, 9,500 ఎక్కువ కొన్నారు. లైట్ కలర్ కౌంటర్ సేల్ పనికి వస్తేనే 10,000 వేస్తున్నారు. సూరజ్ 19 అయినా 275 అయినా ఇదే రేట్లు పడుతున్నాయి. తర్వాత నాందారి నెంబర్ 5 ఉన్నాయి, 11,000, 11,500 నుంచి 12,000 డీలక్స్ వేశారు. బుల్లెట్లు తెలపర తగులుతున్నాయి, 11,000 నుంచి బెస్ట్ 12,000 వేశారు, డీలక్స్ 13,000 వేశారు. బాగుంది క్వాలిటీ బుల్లెట్. ఎల్లో గోల్డ్ ఎక్కడ కనపడలేదండి మార్కెట్లో. 2043 మాత్రం స్లోగా ఉందండి మార్కెట్. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు 10,000 నుంచి 11,000 అడుగుతున్నారు. నాకు ఎక్కడ బెస్ట్ కనపడలా, 2043లో డీలక్స్ కనపడలా. ఈ మీడియాలు మీడియం బెస్ట్ రకాలు 10,000 నుంచి 11,000 అడిగారు. స్పీడ్గా లేదు మార్కెట్, ఉన్నది చెబుతున్నా 2043లో. ఇంకా బంగారం విషయానికి వస్తే బంగారం కూడా కలర్ మారిపోయినాయి, తెలపర తగులుతున్నాయి. 8,000, 9,000 మీడియాలు అనుకోండి, తక్కువ, ఆ రకాలు తక్కువ ఉన్నాయి. మీడియం బెస్ట్లు 10,000 దాకా వేసారు, బెస్ట్లు 11,000 చూశాను. డీలక్స్ 11,500 చూశానండి. 12,000 వేసే రకం మార్కెట్లో కనపడలా నాకు. ఎక్కడన్నా సుపీరియర్ ఉంటే, సూపర్ క్వాలిటీ ఉంటే వేస్తారేమన్నా కౌంటర్ సేల్ వాళ్ళు.
గాలి లేదు, ఉక్కపోత, అసలు చెమట కారిపోయింది. దాని తర్వాత 334లు నేను మళ్ళీ చెబుతున్నాను, కర్ణాటక, తెలంగాణ, ఇటు కర్నూలు ఏరియా రకాలు పిక్కలు మీడియాలు 7,000 నుంచి 8,000, 8,500 జరుగుతున్నాయి. సైజు ఉంటాయి, రంగులు బాగుంటాయి, 9,000, 9,500 బెస్ట్ ఉంటాయి. వాటిలో కర్ణాటక కానీ ఈ తెలంగాణ, కర్నూలు రకాలు 10,000 పైన లేదు, 10,000 లోపే అన్నీ ఉన్నా చెబుతాను. ఇంకా నంద్యాల, మాచర్ల మన లోకల్ ఏరియా మాత్రం బెస్ట్లు 11,000 నుంచి 12,000, బెస్ట్ ప్లస్ 12,500, డీలక్స్ 13,000 చూశాను. నంద్యాల కానీ ఇటు మాచర్ల ఏరియా అని టాప్ క్వాలిటీలో 13,000 చూశాను, నేను అంతమించి చూడలేదండి. నంద్యాల మన లోకల్ గుంటూరు సరౌండింగ్లో ఈ పత్తిపాడి, తర్వాత ఇక్కడ ఈ మన దగ్గర గుంటూరు, నంద్యాల ఈ రకాలే కొద్దిగా బాగుంటున్నాయి. సూపర్ 10 మంచి రకాలు ఉంటున్నాయి, వాటర్ స్ప్రే ఉండవు, బాగుంటాయి క్వాలిటీ. ఇంకా తేజ అండి, మార్కెట్లో ఎక్కువ శాతం తేజాలు. తేజాల విషయానికి వస్తే స్టడీ మార్కెటే కానీ ఒక రకంగా లేవు రేట్లు. పళ్ళు మీడియాలు 9,000, 9,500 నుంచి 10,000 లోపండి. మీడియాల్లో 6,000 ఉంటే 10,000, 10,500. మీడియంలో నిండు రంగులు ఉంటే 11,000. మీడియం బెస్ట్ రకాలు 11,000, 11,500 ఎక్కువ జరుగుతుంది. 12,000 కూడా డ్రై ఉంటే వేస్తున్నారు, చల్లదనం అయితే 11,000, 11,500 వేస్తున్నారు. మీడియం బెస్ట్లో మంచి రకం అయితే 12,000 డ్రై ఉంటే. బెస్ట్లో అండి మార్కెట్లో ఎక్కువ శాతం 12,000, 12,500 తిరుగుతుంటే ఏది పట్టినా అయ్యే ఉండబడుతున్నాయి. బెస్ట్ ప్లస్ ఉంటే 12,800, 13,000 అండి. డీలక్స్ సూపర్గా ఉంటే 13,100 నుంచి 13,300 అండి తేజ టాప్ క్వాలిటీ. తాళ విషయానికి వస్తే చల్లదనాలు వేడొచ్చాయి, పళ్ళు తగులుతున్నాయి, 5,000, 5,500 అడుగుతున్నారు. రంగులు బాగుంటే 6,000, 6,200 జరుగుతున్నాయండి మార్కెట్లో, రన్నింగ్ మార్కెట్. డీలక్స్ తాళ్ళు ఉంటే 6,500 నుంచి కలగలుపు లాంటివి ఉంటే, సూపర్ కలగలుపులు ఏం కాదు, ఉన్న దాంట్లో నెంబర్ 1 క్వాలిటీ అనుకోండి, 7,000 వేశారు. ప్యూర్ కలగలుపులు మార్కెట్లో ఏడ కనపట్లేదండి, నేను అస్సలు కనపడలే ప్యూర్ కలగలుపులు. మామూలుగా డీలక్స్లు బాగున్నాయి, 6,500 నుంచి 7,000 వేస్తున్నారు. మంచి రకాలు, రంగులు బాగుంటాయి, నిండు రంగులు ఉంటాయి, ఎరుపులు తగులుతాయి. ఆరుమూరు తాళ 5,000, 5,500 ఎక్కువ జరిగిందండి. 6,000 ఎక్కడైనా కలగలుపులు జరుగుతుంటాయి. సీడ్ తాళ మాత్రం 4,500 నుంచి 5,000, 5,500. బాగా రంగులు ఉంటే 5,500 నుంచి డీలక్స్ తాళ అయితే 6,000. ఒక 3-4 తాళ 7,000 దాకా చూశాను. 6 అంతేనండి, అంతమించి అవట్ల. దాని తర్వాత 334 తాలు వాటర్ స్ప్రే రకాలు 3,000, 3,500 నుంచి రంగులు ఉంటే 4,000, మహా అంటే 4,500 అండి, అంతమించి లేదు. బంగారం తాళ అయితే మన దేశవాళీ 5,000 దాకేస్తున్నారు, 4,000 నుంచి బంగారం తాలు. సో మార్కెట్ రిపోర్ట్ నేను ఏ రోజు మార్కెట్ ఆ రోజే చెబుతాను. రిక్వెస్ట్ అని లైక్ చేసి చివరి దాకా చూసి రేపు మార్కెట్ కలుద్దాం. బాయ్.